ఇప్పుడు తాగుతున్నాను చూడండి, ఇవేం అది కాదు,
సార్ మాకు సార్ ఫస్ట్ సార్ మాకు
క్లియరా?
సార్ కొంచెం సార్ దెబ్బ మళ్ళీ పోవాలి.
ఆ.
మీరు ఇక్కడ వస్తారు సార్ కాసేపు దూరం
కరెంటు ముట్టుకుంటే షాక్ కొడుతుంది.
షాక్
సో బుగ్గి ఎంత బాగా వస్తుంది, బాగానే వస్తుంది కదా, రైట్.
బాగా
సో ఇక్కడ నీళ్ళలో పెడుతున్నా, ఎట్లా వచ్చింది?
లైట్గా వచ్చింది.
డిమ్ముగా వచ్చిందా? డిమ్ముగా వచ్చింది.
నేనైతే బాయిలో పట్టుకోవాలంటేనే భయం అవుతుంది.
ఇప్పుడు
నిండుగా వచ్చింది.
రైట్. సో
నాని
ఇక్కడ మీకు అందరికీ అర్థమయ్యే రీతిలో నేను చెప్తున్నా, ఇది
సార్ ఇదే కాకుండా సార్ బోర్లు తీసుకోండి సార్.
అవసరం లేదు. సో ఈ ఈ ఈ కాన్సన్ట్రేటెడ్ మినరల్ డ్రాప్స్ని నేను దీంట్లో యాడ్ చేస్తున్నా. ఈ ఇదొక వాటర్ని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
ఐదు.
Okay,
Okay sir.
Big claps. ఇందాక ఎట్లా వచ్చింది?
లైట్ వచ్చింది,
డిమ్ముగా వచ్చింది, డిమ్ముగా వచ్చింది.
నింపుగా వచ్చింది.
సో ఇప్పుడు మనం అదే వాటర్లో కాన్సన్ట్రేటర్ సిఎండి కలిపినాం కాబట్టి ఇప్పుడు బుగ్గ ఎట్లా వచ్చింది?
నిండుగా వచ్చింది.
నిండుగా వచ్చింది. సో ఇలాంటి వాటర్ని మనం తీసుకోవడం వల్ల మన లైఫ్ ఎట్లుంటుంది? హెల్తీగా ఉంటుందా ఉండదా?
అంతే సార్.
సో ఇప్పుడు ఈ వాటర్ని నిజంగా నేను తాగితే నాకేమైనా అవుతుందా?
బ్రైట్గా వెలిగిపోతుంది.
ఏం కాదు,
ఏమైనా అవుతుందా?
ఏం కాదు సార్.
ఏం కాదు సార్.
తాగుతున్నా, మీరే మీరే బాధ్యులు మరి.
ఏ మార్కర్ పెట్టిరుగా,
మేమే బాధ్యులం.
మార్కర్ కలుపుతుంది.
అయ్యిందా?
Thank you, thank you, thank.